నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
పరివర్తన ekadashi శుభాకాంక్షలు సార్.
మీకు మన ప్రేక్షకులకు కూడా ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
పరివర్తన ekadashi, స్వామి పరివర్తన చెందటం నిద్రలో అనేది పక్కన పెట్టేస్తే ఈ Ekadashi ని మనం వినియోగించుకోవడం వల్ల మన జీవితాల్లో పరివర్తన వస్తుందని అనుకోవచ్చా? ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ రోజుని మీ ద్వారా?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఈ ప్లానటరీ పొజిషన్స్ వల్ల వాళ్ళు పలానా పలానా పేర్లు రావడం జరిగింది. అంటే గ్రహాలు రిలేటెడ్ ఉంటుందండి.
ఓ, దానికి కూడా రిలేట్ అయ్యిందా? బ్యూటిఫుల్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బుధవారం వస్తుంది. మనకి కర్మ మార్చుకునే ekadashi, పరివర్తన ekadashi. ముఖ్యంగా చెప్పాలంటే మనం చూడండి, మనం అంటూ ఉంటాం, నువ్వు నీలో ఒక పరివర్తన రావాలి, నీలో ఒక మార్పు రావాలి, చేంజ్ రావాలంటుంటాం.
వావ్, చేంజ్ రావాలి.
చేంజ్ వచ్చేటువంటి ekadashi. అది ఎలాంటి చేంజ్? ఒక్కొక్క మనిషి ఒక్కొక్కటి చేంజ్ కోరుకుంటుంటాడు. ఆ వ్యక్తికి శారీరకంగా బాగోపోతే ఆరోగ్యం చేంజ్ అవ్వాలనుకుంటాడు, లేకపోతే ఫైనాన్షియల్గా చేంజ్ రావాలనుకుంటాడు, లేకపోతే అతని వృత్తిలో చేంజ్ రావాలనుకుంటాడు. ఎటువంటి చేంజ్ అయినా కూడా వాళ్ళకి రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా వచ్చేటువంటిది పరివర్తన ekadashi. అయితే ఈ దీంట్లో ఏం చేయాలి? పరివర్తన ekadashi రోజు అసలు ఎటువంటి పరిహారం చేసుకుంటే వాళ్ళకి ఆ ఖచ్చితమైన చేంజ్ అనేటువంటిది వస్తుంది.
ఆ చేంజ్ అనేది వస్తుంది.
అంటే భక్తి శ్రద్ధలతో ఈశ్వరుడికి, నారాయణుడికి, అంటే ఆ శివునికి బిల్వపత్రంతో పూజ చేయడం ఓకే ఖచ్చితంగా చేయాలని చెప్తుంది శాస్త్రం. చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎందుకంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడు. అలాగే నీకు బుధవారం అయినందుకు విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామాలు వింటూ ఏదో మనం పూజ చేసేసుకుంటే చేంజ్ రావడం కాదు. మీరు ఒక పెన్ పేపర్ తీసుకొని అసలు నేను ఏంటి అంటే ఓపెన్గా మనం ఒప్పుకోగలగాలి, మనం ఏం తప్పు చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది వాళ్ళకి తెలుసు కానీ వాళ్ళు ఒప్పుకోరు, బుకాయిస్తూ ఉంటారు.
బుకాయిస్తూ.
అవతల వాళ్ళతో బుకాయించావు సరే ఓకే, నీ ఇదేదో పరువు పోతుందని, కానీ నీకు నువ్వు నీ మనస్సాక్షికి చెప్పుకోవాలిగా, ఎలాంటి అలవాట్లు ఉన్నాయి, నేను ఎలా మాట్లాడుతున్నాను, ఎక్కడ నేను దుబారా చేస్తున్నా ధనాన్ని, లేకపోతే ఎక్కడ నేను నా యొక్క మెంటాలిటీ మార్చుకోవాలి, జనాలు చెప్తున్నది ఎంతవరకు నేను తీసుకోవాలి. ఇప్పుడు మనకి బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పగలరు, అందరూ చెప్పలేరు. చిన్నప్పుడు క్లాస్మేట్స్ ఉంటారు సార్, వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తారు, వాడికి ఏ భయం ఉండదు,
అవును, ఎందుకంటే కలిసి పెరిగారు.
చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కాబట్టి. అలాంటి వాళ్ళ దగ్గర అడగాలి. వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా మీకు 100% వాళ్ళు చెప్తారు. అరే నువ్వు ఇట్లా ఉన్నావురా, నువ్వు ఏం బాగాలేదనేస్తాడు. ఇప్పుడు పరిచయం వ్యక్తి అనలేడు, మొహమాటం ఉంటుంది, ఏమనుకుంటాడో, ఎందుకు తలకైన పున్న ఫ్రెండ్షిప్ పాడైపోతుందేమో. కానీ అలాంటి వాళ్ళు కనుక మీకు చెప్పారంటే, నాకు చిన్నప్పుడు ఒక 5-6 తరగతుల్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, క్లాస్మేట్. ఫ్రెండ్, అరే నీకు అహంకారం ఎక్కువరా అంటే నాకు అర్థమయ్యేది కాదు, నాకు అహంకారం ఏమిటి, నాకు అహంకారం ఏమిటి అని.
ఎప్పుడు సార్? చిన్నప్పుడు చెప్పేవాడా, పెద్ద అయ్యాక
చిన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే అంటే అహంకారం అంటే వాడి దృష్టిలో నేను దేనికి అంటే నాకు కొంచెం ఇది కరెక్ట్ అని అనిపిస్తే ఇదే కరెక్ట్, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అన్నట్టుగా అనుకునేవాడిని చిన్నప్పుడు కదండి, 4, 5 5th class 6th class టైంలో.
చిన్నప్పుడు అహంకారం
కానీ వాడు నేను పెద్ద అయిన తర్వాత వాడన్న మాట నాకు అప్పుడు అర్థమైంది. ఓహో, వాడు అహంకారం అన్నాడు, అది యాక్చువల్లీ అహంకారం కాదు, కాంప్రమైజ్ అవ్వకపోవడం. కాంప్రమైజ్ అయ్యేవాడిని కదా అంత తొందరగా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు, అంటే 5, 6, 7 తరగతులు ఆ సమయంలో 10th వరకు ఇంచుమించుగా అలాగే ఉండేవాడు. అయితే అప్పుడు నాకు రియలైజ్ అయ్యా, ఓహో వాడు అన్నాడు, నేను అప్పుడు చాలా ఈజీగా కొట్టిపడేసాను. అలా కాదు, అహంకారం వేరు, కాంప్రమైజ్ అవ్వకుండా నిర్దిష్టంగా ఒక దాని మీద ఉండే తత్వం ఉండేది. ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా చెప్పాను అవునా ఓకే మనకు తెలియని చాలా ఉంటాయి కదా, ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేద్దాం, ఏమైపోయింది అందులోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఎలా ఉండేవాడిని అంటే అది మెచ్యూరిటీ, అప్పుడు మెచ్యూరిటీ కానీ ఒక యుక్త వయసు, ఒక యుక్త వయసు.
ఎగ్జాక్ట్లీ, మెచ్యూరిటీ ఇది. మెచ్యూరిటీ ఉండదు కదా చిన్న పిల్లలకి ఏముంటుంది. అవును అవును
తర్వాత తర్వాత పెద్ద అయ్యాక ఒకసారి అన్నాను కూడా, లేదురా నువ్వు చిన్నప్పుడు అన్నది అది కాదు యాక్చువల్గా ఇది, బట్ నువ్వు అనుకున్న కోణం కూడా ఒకటి ఉంటుందిలే అందులో అని అన్నా. అలా ఏంటంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ చెప్పేయగలుగుతారు మనకి. అలాగా మనం అసలు మన ఇన్పుట్ ఏంటని చెప్పేది చిన్నప్పుడు చెడ్డీ ఫ్రెండ్స్ అంటారు చూసారా, వాళ్ళే చెప్పగలుగుతారు.
<laughs> అవును అవును, కరెక్ట్,
అంటే నిన్ను బాగు చేసేవాడు ఎవరైనా ఉన్నారంటే చిన్ననాటి స్నేహితుడు, లేకపోతే మీ అమ్మ మీ నాన్న, వీళ్ళు చెప్పగలుగుతారు మళ్ళీ నువ్వు ఇది మార్చుకోని.
right,
అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, లేదా గురువు చెప్పగలుగుతాడు.
correct correct కరెక్ట్.
నేను అనేది ఏంటంటే శివునికి అభిషేకం చేయడము, బిల్వపత్రం పెట్టి అభిషేకం చేయడము, విష్ణు సహస్రనామాలు మీకు మంచి పరివర్తన ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి.
నేర్చుకోవాలి, వినాలి, అట్లీస్ట్.
వినాలి, ఎందుకంటే అది బుధుడు కారకుడు అమ్మ. పూర్వజన్మ కర్మకి ఎవరెవరు కారకుడు అంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు కారకులు అవుతారు, కానీ న్యాచురల్ కారకుడు బుధుడు. అందుకే చూడండి, మనం మాటతోనే శత్రుత్వాలు పెంచుకుంటాం, మన సరైన క్యాల్కులేషన్ చేసుకోకపోవడం వల్ల రుణం పెంచుకుంటాం, మనం తినేటువంటి ఫుడ్ సరిగ్గా అరగకపోవడం, ఫుడ్ ఇబ్బంది ఉన్నందుకే పొత్తికడుపులో ప్రాబ్లం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
Yes yes.
అవునా? అంటే ఏమిటి ఇక్కడ రుణము, రోగము, శత్రుత్వాలంతా బుధుడు రూలింగ్, న్యాచురల్ సిక్స్త్ లార్డ్ కాబట్టి.
ఓ
న్యాచురల్ సిక్స్త్ లార్డ్ కదా, ఎవరికైనా సరే అప్పులు ఎక్కువ పాలవుతున్నారంటే వాళ్ళు బుధుడు బాగోడు ఫస్ట్. అంటే ఏంటి, వాళ్ళ క్యాల్కులేషన్ సరిగ్గా లేదు, అసలు ఎంత అప్పు తీసుకుంటున్నాను, ఎంత కట్టాలి, ఇంకా ఎంతకాలం నేను వెయిట్ చేయాలి, ఇవి తెలియకుండా ఏదో తీసేసుకొని అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ రొటేషన్ చేసుకొని తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని విష్ణువు బుధగ్రహానికి అధిష్టాన దేవత. అందుకని విష్ణు సహస్రనామాలు ఎంత వింటూ ఉంటే మనలో 100కి 100% పరివర్తన కలుగుతుంది.
రైట్,
మనలో పరివర్తన కలిగించడానికి ఆ యొక్క మహర్షులు, ఈ స్వామివారు ఎప్పుడు వీడు ఎప్పుడు మారుతాడు రా అని ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలు.
యా. <laughs> ఎంతో సాధన చేసి మన ఎందు కృపతో అవి ఇచ్చారని చెప్పుకోవచ్చు.
అంతే, 100% కృపతోనే, ఇంకా అందులో ఎటువంటి, ఎందుకంటే వాళ్ళకేమీ అక్కర్లేదమ్మా, వాళ్ళకి లోకం బాగుండాలి, జనాలు బాగుండాలి అంతే.
ఎగ్జాక్ట్లీ
లేకపోతే వాళ్ళు ఇన్ని శాస్త్రాలు మన కోసం ఎందుకు చెప్తారు?
ఎగ్జాక్ట్లీ. మరి చదవటం రాదండి మాకు సహస్రనామం అంటే, విష్ణు సహస్రనామం ఎందుకో ఒకంత టఫ్ అని అనుకుంటారు.
టఫే, కొంచెం టఫే.
<laughs> లలిత ఈజీ అండి, విష్ణు టఫ్ అంటారు.
లలిత ఈజీ అండి అంటే అందులో కొన్ని కొన్ని వాక్యాలు చాలా ఇదిగా ఉంటాయి కొంచెం, అంటే అంత కష్టమని చెప్పను, కొద్దిగా
అసలు వింటూ ఉంటే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. కానీ మీరు గమనించండి, విష్ణు సహస్రనామాలు వింటున్నప్పుడు మీకు చెవులో నుంచి ఏదో సంథింగ్ నెగెటివ్ ఎనర్జీ పోతున్న ఫీలింగ్ వస్తది.
ఓ
మీకు తెలియకుండానే ఇప్పుడు కొంచెంసేపు విష్ణువు కానీ లలిత కానీ రెండిట్లో ఏదైనా మీరు వినండి, అలా తీక్షణంగా కూర్చొని అలాగా, అంటే ఆ అక్షరాలు ఆ శబ్దాన్ని గమనించండి. ఆ శబ్దం గమనిస్తే ఆ శబ్ద తరంగాలు మీ పూర్వజన్మ కర్మను తొలగిస్తాయి. అంత గొప్పది. ఎందుకంటే అది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం.
సో అట్లీస్ట్ వినటమైనా చెయ్యాలి, ఒకవేళ చదవటం రాదండి.
వినటమైనా చేయాలి, వినటమైనా చేయాలి. ఇంకా Ekadashi కి మనందరికీ తెలుసు, Ekadashi రోజు ఉపవాసం ఉంటాం. అది ఖచ్చితంగా ఉండవలసిన విషయం. ఉపవాసం అంటే దేవుడి దగ్గరగా ఉండడం, అది కూడా అర్థం ఉంది, లేదని కాదు. కానీ ఖచ్చితంగా 24 గంటల సేపు మనం ఏమీ తినకుండా, ఇంకొంతమంది నిర్జలం కూడా చేస్తారు. కానీ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, స్త్రీమూర్తులు, వాళ్ళకేం ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు చక్కగా ఏదైనా పండు, ఫలమో, పాలో ఏదో తీసుకోవచ్చు, తప్పులేదు. అట్లాగే ద్వాదశి రోజు ఖచ్చితంగా అన్నదానం చేయాలి.
ఓకే.
Ekadashi రోజు ఉపవాసం, దాని ఫలితం పూర్తిగా వస్తుంది.
అయితే గురువారం రోజు ఈ ద్వాదశి వస్తోంది కాబట్టి అన్నదానం ఎలా చేయమంటారు?
అవును, ఇంటికి పిలిచే అతిథికైనా మనం భోజనం పెట్టచ్చు, లేదా పురోహితుడికైనా పెట్టచ్చు. లేకపోతే ఇవన్నీ కాదనుకుంటే చక్కగా మీరు ప్యాకెట్ ఇలా కట్టేసి మనకి
అనార్థులు ఉంటారుగా.
భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసేయచ్చు.
నక్షత్రానికి రేపు ఉండేటటువంటి Ekadashi కి ఉండే నక్షత్రానికి ఉండే సిగ్నిఫికెన్స్ ఏంటి సార్?
అంటే అమ్మ ఇక్కడ ఏం లేదు, ఇప్పుడు మనకి పూర్వాషాఢ వస్తుంది కదా మనకి రేపు.
పూర్వాషాఢ ఉంటుంది కదా.
పూర్వాషాఢకి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు ప్రధానంగా మార్పుకి కారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
అవునా? సో ఇది కూడా రిలేట్ అయ్యింది సార్.
మార్పు అంటే మారక స్థానానికి అధిపతి కదా మెయిన్గా. మారకం అంటే ఏంటంటే మరణం అని కాదు, మార్పుకి మార్పు అనుకోవచ్చు.
మార్పు అని కూడా అనుకోవచ్చు.
అందుకే చూడండి, ఒక శరీరం నుంచి ఇంకో శరీరంలోకి ఆ ఆత్మ మారుతుంది,
ఆత్మ మారుతూ దుస్తులు మార్చుకున్నట్టు అది మార్చుకుంటుంటుంది.
అది మార్చుకుంటుంది భగవద్గీతలో చెప్పినట్టుగా.
సరే,
ఆ రకంగా మనలో ఒక మార్పు రావాలి అని అనుకున్నప్పుడు, అందుకే చూడండి కొంతమంది నేను మారిన తర్వాత నా లైఫ్ మారింది అంటాడు.
ఎగ్జాక్ట్లీ. అసలు మార్పుని సినిమాల్లో ఉంటాయి కానీ నిజ జీవితాల్లో వస్తాయి సార్ మార్పు?
ఉంటాయి ఉంటాయి. అంటే వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వాలి. అయినప్పుడు అది చెడుగా మారుతాడు, మంచిగా కూడా మారుతాడు.
కొంతమంది చెప్తుంటారు సార్ లేడీస్, మా ఆయన తాగడు తాగడు అని చెప్పి మాకు నా మాట ఇస్తున్నాడండి, కానీ తాగేస్తున్నాడు, మార్పు మాత్రం లేదండి, అసలు మారతాడా ఈ వ్యక్తి అని అంటారు.
అవును,
వాళ్ళని ఎట్లా సార్ మార్చుకునేది?
ఏం లేదమ్మా, ఇప్పుడు ఆ డ్రింకింగ్ హ్యాబిట్ కంటే ఇంకోటి ఏదైనా అంతకంటే మించింది ఒకటి ఇవ్వగలగాలి. ఇప్పుడు అన్నమయ్య, మీరు అన్నమయ్య మూవీలో చూస్తే ఇద్దరు మరదలను పట్టుకుని ఇంతకంటే అందం ఉందా అంటాడు. అప్పుడు ఆ సుమన్ యాక్టరు వెంకటేశ్వర స్వామి రూపంలో వచ్చి పద నేను నీకు చూపిస్తాను తీసుకెళ్ళి స్వామివారిని చూపిస్తాను. అప్పుడు ఇది కదా అసలు అందం అంటే, దీన్ని కదా అసలు నేను ఆరాధించాలని ఫీలింగ్ వస్తుంది. అంతకుముందు వరకు ఆ ఇద్దరు మరదలతో ఏ ఏ ఏ అన్న పాటలు అది చూపిస్తాం.
అవును.
అంటే ఏమిటంటే ఎవరికైనా కానీ ఇప్పుడు డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉంటాయి.
అంతకు వాళ్ళని ఎలా మార్చాలి సార్? అంతకు మించింది ఏమి ఇవ్వగలరు?
అవును అంతే. అంటే డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, మెడిటేషన్ చేస్తే మారుతుంది. ఎందుకంటే మెడిటేషన్లో వాళ్ళకి ఒక ఆనందం లభిస్తుంది. ఇప్పుడు డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ, స్మోకింగ్ ఏంటంటే వాళ్ళకి ఒకసారి స్ట్రెస్ ఫ్రీ, చాలామంది చూడండి ఆఫీసెస్‌లో కిందకెళ్ళి పీల్చు చేసి బయటకు వచ్చి హమ్మయ్య అనుకుంటాడు. అంటే ఏమిటి, ఎక్కడో స్ట్రెస్ ఫ్రీ అవ్వాలి. ఆ స్ట్రెస్ ఫ్రీ అయ్యేది మెడిటేషన్ ఇస్తుంది. ప్రాపర్ మెడిటేషన్ కనుక చేయగలిగితే అబ్బా దీన్ని మించింది లేదు అని అనిపిస్తుంది. అట్లా
అట్లా ఎట్లా కూర్చోబెట్టాలి సార్? ఇప్పుడు అతని పొద్దున్నే మొదలెడతాడండి అనేవాళ్ళు కూడా ఉంటారు ఆడవాళ్ళు.
స్లోగా అభ్యాసం. అయ్యో ఎందుకు లేరు, బోల్డ్ మంది పొద్దున్నే రాత్రిది రెడీగా ఉంటుంది ఇంట్లో.
బా బా
ఈ మధ్య అయితే నేను వాస్తు చూడడానికి వెళ్తున్నా కదా, కొంతమంది అయితే సార్ మాకు బార్ పాయింట్ ఒకటి కావాలి, ఎక్కడ పెట్టుకోవాలి బార్, ఇంట్లో బార్
అని సిగ్గు లేకుండా అడిగాడు. మేము
అంటే ఇంకా వాళ్ళకి అది కామన్ విషయం. అంటే అసలు ఇప్పుడు రకరకాల వాళ్ళు ఉన్నారమ్మా సొసైటీలో. కొంచెం హై లెవెల్లో ఉండే వాళ్ళకి అది కామన్ థింగ్. వాళ్ళ తల్లి కొడుకు అంటే తండ్రి కొడుకు, తల్లి కూతుర్లు కూడా కూర్చొని చక్కగా డ్రింక్ చేసే వాళ్ళని నేను చాలామందిని చూసాను. చక్కగా సాయంత్రం కానీ మమ్మీ నేను ఇవాళ ఏ బ్రాండ్ తేవాలని కూతురు అడిగితే తల్లి మొన్న తాగేది ఉంది కదా ఈ స్కాచ్ తీసుకురా అనగానే తెచ్చేసుకుంటారు.
గొప్ప గొప్ప సాంప్రదాయాలు, గొప్ప గొప్ప కట్టుబాట్లు, వీటి గురించి వినాలన్నా
అంటే అంటే యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ మనకు ఫారెన్ నుంచి వచ్చాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సరే ఫారెన్ అడాప్ట్ చేసుకున్నాం, అన్నీ అడాప్ట్ చేసుకోవాలి. మరి ఫారెన్లో పిల్లలకి ఒక 18 ఏళ్ళు వచ్చి బయటికి పంపించేస్తారు, నువ్వు పంపించట్లేదు కదా, పంపించట్లేదు, నువ్వు
పంపించేయి, తరతరాలు సరిపడా సంపాదిస్తున్నావు కదా, సంపాదించకు.
సంపాదిస్తున్నావు, సంపాదించకూడదు. అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి డ్రింక్ చేస్తారు.
That is different అసలు వాళ్ళతో మనకేం.
అక్కడ వాతావరణానికి ఆ డ్రింక్ చేస్తేనే వాళ్ళకి బాగుంటుంది.
దీని గురించి వాస్తుకి సంబంధించి
మరి అలా అంటే అక్కడ ప్రతి ఒక్కరు 30% ట్యాక్స్ కడతారు, నువ్వు కడుతున్నావా?
అసలు ఎలా ఎగ్గొట్టాలా అని ట్రై చేస్తుంది,
30% ట్రై చేస్తున్నావు. అందుకని అక్కడ గవర్నమెంట్ మెడికల్ కానీ స్కూల్ చదువు కానీ ఫ్రీగా ఇవ్వగలుగుతుంది.
ఫ్రీగా ఇస్తారు.
సో అక్కడ దాన్ని మనం కొంతవరకు అడాప్ట్ చేసుకొని మిగిలిన వదిలేస్తే కరెక్ట్ కాదు.
Exact, correct correct. On this note sir, మీరు ఈ మందు బార్ పాయింట్ అని అన్నారు కాబట్టి వాస్తులో అసలు ఎటువంటి పరిణామాలకి దారితీస్తుంది, చాలా మంది కొనేసుకుంటుంటారు, ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటుంటారు, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
అవునవును, అవును, తప్పకుండా.
ఎందుకంటే తెలియాలి, శాస్త్రంలో ఉన్నది తెలిస్తే అట్లీస్ట్ ఎవరో ఒక్కళ్ళు మార్చుకున్నా నాకు ఆనందమే.
యా, ఎగ్జాక్ట్లీ.
రైట్ సార్, పరివర్తన ekadashi డెఫినెట్ గా చేంజ్ ని తీసుకొస్తుంది అని చెప్తున్నారు కాబట్టి రైట్ సార్.
చేంజ్ని ఖచ్చితంగా తీసుకొస్తుంది. అది మనసులో ఉండాలి ఆ వ్యక్తికి, నేను చేంజ్.